గురువుగారు, ఫినాన్షియల్ ప్రాబ్లం ఎంతుంది, డబ్బు సమస్య ఎంతుందంటే అస్సలు చెప్పుకోలేము. నా క్లయింట్స్ కోసం, మన క్లయింట్స్ కోసం లక్ష్మీ కుబేర హోమము చేస్తున్నాము. న్యూమరో వాస్తు ఆస్ట్రో ఫౌండేషన్ తరపున శ్రీ సిద్ధి వినాయక శరభేశ్వర పీఠంలో లక్ష్మీ కుబేర హోమం జరుగుతుంది. మకర సంక్రాంతి రోజు fourteenth January two thousand twenty six Wednesday. So Lakshmi Kubera యంత్రాన్ని ఆ రోజు హోమంలో పెట్టి ఎనర్జైజ్ చేసి ఇవ్వబడుతుంది. మీరు వెంటనే మీ గోత్రనామాలు, మీ అందరి రాశి నక్షత్రాలు, కుటుంబ సభ్యుల రాశి నక్షత్రాలు, పేర్లు, మీ అడ్రస్, ఫోన్ నంబర్ ఇచ్చి రిజిస్టర్ చేసుకోండి. ఆ యంత్రాన్ని మీ ఇంటి ద్వారా ఇంటి గడప వరకు మేము కొరియర్ మూలకంగా పంపించే ప్రయత్నం చేస్తాము. ఆ యంత్రాన్ని మీరు ఇంట్లో పెట్టి, పూజ గదిలో పెట్టి పూజ చేసేదానికి మొదలు పెట్టండి. డబ్బు సమస్య ఏదైనా అన్ని సమస్యలు సరిపోతుంది. సో లక్ష్మీ కటాక్షం ఎప్పుడు కలుగుతుంది, స్థిర లక్ష్మి ప్రాప్తి అవుతుంది.